అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan శ్రీహరికోట ఇస్రో కేంద్రానికి వెళ్ళారు. అలానే అంతరిక్ష యానంలో ఇస్రో సాధించినటువంటి విజయాల గురించి ప్రస్తావిస్తూ ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రోజు, భారత అంతరిక్ష పితామహుడిగా పరిగణించేటువంటి విక్రమ్ సారాభాయ్ పుట్టినరోజు సందర్భంగా, అంటే ఆయన జయంతికి సంబంధించి విద్యార్థుల్లో ప్రధానంగా దేశంలో శాస్త్రీయత పట్ల, సైన్స్ ప్రయోగాల పట్ల ఆసక్తి పెరగాలని కోరుకుంటూ ఉప ముఖ్యమంత్రి ఇక్కడ పర్యటన చేశారు. ఈ నేపథ్యంలో విక్రమ్ సారాభాయ్కి సంబంధించినటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలంటూ దానికి సంబంధించినటువంటి అంశాన్ని ఒక ట్వీట్ చేశారు. అయితే విక్రమ్ సారాభాయ్ జీవితంతో పాటు Pawan Kalyan షార్లో పర్యటించడానికి ప్రత్యేకమైనటువంటి రీజన్ ఏమైనా ఉందా? వాస్తవానికి భారత అంతరిక్ష ప్రయోగాల్లో కీలకమైనటువంటి ఘట్టంగా భావించినటువంటి చంద్రయాన్ త్రీ విజయవంతమై ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భం, అలానే గత నెల రోజులుగా అంతరిక్ష మాసోత్సవాల్ని ఇస్రో నిర్వహిస్తోంది. ఈ క్రమంలో గత నెల పద్నాలుగో తేదీ నుంచి ఈ నెల పదిహేనో తేదీ వరకు వరుస కార్యక్రమాల్ని ఇస్రో నిర్వహిస్తోంది. అందులో ఒక హైలైట్ డేగా భావించేటువంటి అంతరిక్ష రంగ పితామహుడి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన జయంతి ఉత్సవాల కోసం Pawan Kalyan ఇస్రోలో పర్యటిస్తున్నారు. అసలు విక్రమ్ సారాభాయ్ సేవల గురించి Pawan Kalyan ఏం చెప్పారు, ఆయన రిలీజ్ చేసినటువంటి సారాంశాన్ని ఒకసారి చూద్దాం. ఇది డిప్యూటీ సీఎంఓ పేరుతో Pawan Kalyan, మామూలుగా Pawan Kalyan ఉపయోగించేటువంటి ఎక్స్ హ్యాండిల్ కాకుండా కొత్తగా ఇప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి కోసం ప్రత్యేకమైనటువంటి హ్యాండిల్ని క్రియేట్ చేశారు. డిప్యూటీ సీఎంఓ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇందులో పొందుపరుస్తున్నారు. ఇదే క్రమంలో భారత అంతరిక్ష రంగ పితామహుడిగా శ్రీ విక్రమ్ సారాభాయ్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి మనస్ఫూర్తిగా అంజలి ఘటిస్తున్నాను గౌరవ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అంటూ ఆయన ఫోటోని అలానే ఒక మ్యాటర్ని కూడా Pawan Kalyan ఇందులో ట్వీట్ చేశారు. ఆయన ఏం రాశారో ఒకసారి చూద్దాం. భారత అంతరిక్ష రంగ పితామహుడు విక్రమ్ సారాభాయ్ గారి జీవితం స్ఫూర్తిదాయకం అంటూ పేర్కొంటూ కొన్ని అంశాలను ఇందులో ప్రస్తావించారు. ఒక శాస్త్రవేత్త దేశం గురించి, తన చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచన చేస్తే ఎంతటి గొప్ప ఫలితాలు వస్తాయో దివంగత విక్రమ్ సారాభాయ్ గారి జీవితాన్ని పరిశీలిస్తే తెలుస్తుంది. ఈరోజు మన దేశంలో అంతరిక్ష పరిశోధన తత్సంబంధిత రంగాల్లో గణనీయ విజయాలు సాధిస్తుంది అంటే స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లలోనే ఈ రంగంలో విశిష్ట సేవలు అందించిన శాస్త్రవేత్త శ్రీ విక్రమ్ సారాభాయ్ గారి దూరదృష్టి కారణం. అంటే మొదటి నుంచి కూడా మన దేశంలో అంతరిక్ష ప్రయోగాలు, అప్పట్లో ఆకలి అన్నవస్త్రాలకు దిక్కులేనటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అంతరిక్షం అలానే అణ్వస్త్ర ప్రయోగాలు అనేటువంటివి కనీసం ఆలోచనకు కూడా దొరకనటువంటి అంశాలు. అయితే ఆ రోజుల్లోనే హోమీ భాభా లాంటి వాళ్ళు, అలానే విక్రమ్ సారాభాయ్ లాంటి వారు అణ్వస్త్ర రంగంలోనూ అలానే అంతరిక్ష రంగంలోనూ విశేష కృషి చేశారు. భారతదేశానికి ఈరోజు అనుభవిస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలు ఆ రోజు వేసినటువంటి పునాదుల నుంచి ఉద్భవించినవిగా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే భౌతిక శాస్త్ర పరిశోధనాలయం ఏర్పాటు చేయడం, మన దేశానికి శాటిలైట్ ఆవశ్యకత గురించి నాటి ప్రధాని శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారిని ఒప్పించడం, Indian National Committee for Space Research Centre నెలకొల్పడం ద్వారా దేశంలో అంతరిక్ష రంగం అభివృద్ధి చెందింది. సో ఇది ఇస్రోగా తర్వాత కాలంలో రూపాంతరం చెందినటువంటి పరిస్థితి ఉంది. మన దేశ అంతరిక్ష రంగ పితామహుడిగా కీర్తి పొందినటువంటి శ్రీ విక్రమ్ సారాభాయ్ గారి జయంతి నేడు. ఆ మహనీయుడికి మనస్ఫూర్తిగా అంజలి ఘటిస్తున్నాను. మన దేశం అంతర్జాతీయంగా అర్థవంతమైనటువంటి పాత్ర పోషించగలగాలంటే ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని మానవ సమాజ సమస్యల పరిష్కారానికి వినియోగించుకోవడంలో మనం ఎవరికీ తీసిపోకుండా ఉండాలని విక్రమ్ సారాభాయ్ చెప్పినటువంటి మాటలు నవతరం శాస్త్రవేత్తలు ఆచరణలో చూపించాలని ఆకాంక్షిస్తున్నాను. ఇది అలానే భవిష్యత్ తరాలు అంటే రాబోయేటువంటి జనరేషన్స్ ఆయన జీవితం నుంచి మరింతగా స్ఫూర్తిని తెలుసుకోవడం ద్వారా రాబోయేటువంటి తరాలకి ముఖ్యంగా మన దేశం ఈ రంగంలో పురోగమించడానికి కావాల్సినటువంటి పునాదుల్ని మరింత విస్తారపరిచేటువంటి అవకాశం ఉంటుందని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పారు. షార్లో ఆయన చేసినటువంటి పర్యటన ఫలితంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల్లో అంతరిక్ష ప్రయోగాలు, సైన్స్ ప్రయోగాలపైన ఆసక్తి రేకెత్తించే విధంగా కావాల్సినటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అనేటువంటి భరోసాని Pawan Kalyan ఇచ్చారు. ఎవరు ఊహించని విధంగా, అంటే సాధారణంగా శ్రీహరికోట ప్రయోగశాలకి ఎక్కువగా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తులు వెళ్తారు. కానీ Pawan Kalyan అనూహ్యంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో అక్కడ పర్యటన జరపడం, శాస్త్రవేత్తలతో మమేకం కావడం, అక్కడ జరుగుతున్నటువంటి ముఖ్యంగా శాటిలైట్ లాంచింగ్ ప్యాడ్స్ని పరిశీలించడం, అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, పరిశోధనలు, అలానే భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి సహకారం, వీటిపైన ఇస్రో అధికారులతో Pawan Kalyan చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. భావి తరాలకి ఉపయోగపడేటువంటి, ముఖ్యంగా విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి రేకెత్తించేటువంటి కార్యాచరణని చేపట్టాలంటూ వారందరినీ వారందరూ కూడా అందులో ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని Pawan Kalyan విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. సో విక్రమ్ సారాభాయ్ జీవితం నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయనేది ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చేసినటువంటి ఈ ట్వీట్ సారాంశం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.